దేవరకద్ర సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి అత్యంత బాధాకరమని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి కె విజయరాములు అన్నారు. వనపర్తి జిల్లా అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలోని సిపిఐ జెండా కట్ట వద్ద సిపిఐ నాయకులతో కలిసి ఆయన సీతారాం ఏచూరికి ఘన నివాళులు అర్పించారు. సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి విప్లవ జోహార్లు అర్పించారు. సందర్భంగా విజయరాములు మాట్లాడుతూ సీతారాం ఏచూరి రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితుడని అన్నారు. ఆయన మరణం ఆ పార్టీకి తీరని లోటని, ముఖ్యంగా దళిత, బహుజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాలకు తీరని లోటు అని అన్నారు. ఆయన ఆశయాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా నినాదాలు చేశారు. కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి అబ్రహాం, పట్టణ కార్యదర్శి భాస్కర్, నాయకులు శ్యామ్ సుందర్, రవీందర్, కుతుబ్ మల్లేష్, సౌలు ఇజ్రాయిల్ వీరితో పాటు పలువురు సిపిఐ నాయకులు పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యాన భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న మరణించడం జరిగింది. కామ్రేడు సీతారాం ఏచూరి అంటే ఈ భారతదేశంలోనే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు గలటువంటి ఓ మహా విప్లవోద్యమ నాయకుడిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రపంచ ప్రపంచ కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో ఈ భారతదేశం తరఫున మరి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తూ అతి చిన్న వయసులోనే తెలుగు రాష్ట్రాల తెలుగు ఉమ్మడి రాష్ట్రమైనటువంటి కాకినాడలో కాకినాడ వాస్తవులైనప్పటికీ మద్రాసులో పుట్టి ఢిల్లీలో జేఎన్యూలో మరి ఇంజనీరింగ్ చేసుకుంటూ అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకత్వంలో మరి ఉద్యమంలో విప్లవోద్యమంలో పనిచేసుకుంటూ కమ్యూనిస్టు పార్టీలో సిపిఎంలో మరి అటు నుంచి ఢిల్లీ రాజకీయాల్లోనే ప్రధాన భూమిక పోషిస్తూ ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకునిగా అనేక ఒడిదుడుకులు వచ్చినా మరి ఈ దేశంలో ఆర్థిక విషయాలు ఏదొచ్చినా మరి ఈ దేశంలో అనేక విషయాలపైన తాను ఒక విశ్లేషణగా, ఒక రచయితగా, ఒక ఓ మంచి నాయకునిగా ఉన్నటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న కన్ను మూశారంటే ఈ దేశమంతా ఒక్కసారి విప్లవోద్యమమే కాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా అట్లాంటి నాయకులు అవసరం. కాబట్టి ఈ